మూకాభినయ నాటిక Mime Play. కోతి విద్యలు కూటి కొరకే. జంతు సంరక్షణ కథ. అహింసో పరమోధర్మ, భూతదయే పరమార్థం, జీవకారుణ్య భావమే మానవ లక్ష్యం. ప్రకృతిని ఆరాధించటం, సహజంతువులతో కలిసిమెలిసి సంతోషంగా జీవించటం మానవత్వం ఉన్న మనిషి చేయవలసిన పని. అదే మంచితనం, గొప్పతనం, సనాతన ధర్మం. నాటిక కథ. ఇందులో ఒకటి ఆడకోతి, ఒకటవ కోతి, రెండు మగ కోతి, రెండవ కోతి, మూడు ఆటగాడు. కోతి విద్యలు కూటుకొరకే. ఒకటవ దృశ్యం. ప్రకృతిలో పచ్చని చెట్ల పరిసరాల్లో రెండు కోతులు స్వేచ్ఛగా జీవిస్తున్నాయి. ఒకటి ఆడ, మరొకటి మగ కోతి. ఆనందంగా గంతులు వేస్తున్నాయి. ప్రకృతిలో ప్రణయం. ప్రకృతిలో లభించే ఫలాల్ని అరటిపళ్ళు, జామ మొదలైనవి కోసి తింటూ పొట్ట నింపుకుంటున్నాయి. ఒకదానికొకటి సహాయంగా ఉంటున్నాయి. ప్రేమతో అన్యోన్యంగా జీవిస్తున్నాయి. ఒకదాని ఒళ్ళో ఒకటి పడుకోవటం, పేలు చూడటం, చిలిపి చేష్టలు చేయటం, ఆటలాడుకోవటం, చెట్ల కొమ్మలపై గెంతటం, హుషారుగా కాలం గడుపుతున్నాయి. ఆనందంగా యుగళ గీతాలతో నృత్యాలు చేస్తున్నాయి. రెండవ దృశ్యం. ఆ ప్రకృతి పరిసరాల్లోకి ఒక మనిషి ప్రవేశించాడు. అతను వేటగాడు. కోతిని వేటాడి పట్టుకోవటానికి వచ్చాడు. ఈ రెండు కోతుల్ని పట్టాలని చేస్తున్నాడు. అవి ఒకదాని వెంట మరొకటి పరుగులు తీశాయి. ముప్పు తిప్పలు పెడుతున్నాయి. రెండు జంటగా తిరుగుతున్నాయి. అవి రెండు జంటగా ఉంటే లాభం లేదని వాటిని విడగొట్టేశాడు. అవి విడిపోయాయి. చివరికి ఒక కోతిని తాడు ఉచ్చులో బిగించాడు. గిలగిల్లాడింది. ఎదురు తిరగబోయింది. కర్రతో కొట్టాడు, బెదిరించాడు. కోతి భయపడి ఎదురు తిరగటం మానేసింది.
ఒక్కోసారి తాడును విదిలించుకోవాలని గింజుకుంటుంది. కర్రతో కొట్టి బెదిరిస్తున్నాడు వేటగాడు. ఒక దెబ్బ ఆ బాధ పడలేక పూర్తిగా లొంగిపోయింది. అది ఆడకోతి. తాడుతో దాన్ని తీసుకుపోతున్నాడు ఆటగాడు. మూడో దృశ్యం. మగ కోతి దూరంగా అశాంతితో విలపిస్తోంది, ఏడుస్తోంది, దిగులుగా ఉంది, ఒంటరిగా బాధపడుతోంది. నాలుగో దృశ్యం. ఆటగాడు కోతిని ఇంటికి లాక్కెళ్ళాడు. ఒక రాట కట్టివేశాడు. కంచంలో అన్నం మజ్జిగ కలిపి పెట్టాడు. ఆడకోతి అయిష్టంగా తినదు. బలవంతంగా తాడుతో కంచం ప్లేట్ దగ్గరకు లాక్కెళ్ళాడు. కర్ర జులిపించాడు. అయిష్టంగా అయినా తినక తప్పలేదు. ప్రకృతిలో సహజ వాతావరణంలో జీవించే కోతికి మనిషిలా కంచంలో తినటం మొదలైంది. మనిషితో సహజీవనానికి, మనిషి నాగరికతకి అలవాటు పడవలసిన వస్తోంది. ఇబ్బందికరంగానే ఉంది కోతికి. ఆటగాడు కంచంలో ఉన్న అన్నం పెట్టుకొని కూరతో తిని, పులుసుతో తిని, తర్వాత మజ్జిగతో తింటాడు. చేతులు కడుక్కొని, మూతి కడుక్కొని పుక్కిలించి పోస్తాడు. సామాన్లు సర్ది తర్వాత పడుకుంటాడు. ఐదవ దృశ్యం. ఆటగాడు కోతికి విద్యలు నేర్పడం మొదలుపెట్టాడు. తను సలాం చేస్తూ కోతిని చెయ్యమని సంజ్ఞ చేస్తాడు. కోతికి చెయ్యటం రాకపోతే కొడతాడు. కోతి ఎదురు తిరుగుతుంది, కొడతాడు. భయంతో వణికి వణికి ఉంటుంది. సలాం చేయటం నేర్చుకుంటుంది. ఆటగాడు ఒక కర్ర కోతికిచ్చి తాను ఆ కర్ర పట్టి కొన్ని పనులు చేయించే ప్రయత్నం చేస్తున్నాడు. తల వెనక భుజాలపై కర్ర పెట్టి రెండు చేతులు కర్ర మీద వేసి చూపిస్తూ అదేవిధంగా చేయమని కోతికి ఆజ్ఞాపిస్తాడు. కానీ అలా చేయదు. చేయటం లేదని కర్రతో కొడతాడు ఆటగాడు. ఈ చెయ్యకూడని పని మాత్రం ఆటగాడు కర్ర ఎత్తినట్లుగా అనుకరిస్తూ అతని మీదకి కోతి కర్ర ఎత్తింది. ఆటగాడు ఆశ్చర్యపోయాడు. తనపైకే కర్ర ఎత్తిందని ఒకటి వేసి మళ్ళీ కర్ర మెడ వెనుక భుజాలపై వేసి చేతులు వేసి నెమ్మదిగా నడుస్తాడు. కోతి కూడా భుజంపై కర్ర వేసి చేతులు వేసి నడుస్తుంది. అటూ ఇటూ తిరుగుతాడు ఆటగాడు. ఆటగాడు కోతికి పల్టీలు కొట్టడం నేర్పుతాడు. తాను పల్టీ కొట్టి చూపించి కోతిని చేయమని ఆజ్ఞాపిస్తాడు. కోతి పల్టీ కొట్టడం నేర్చుకుంటుంది. ఆటగాడు తపేళా నెత్తిన పెట్టుకుని వెళ్ళి నీళ్లు ముంచి మళ్ళీ నెత్తిన పెట్టుకున్నట్లు తాను చేసి కోతిని చేయమంటాడు. కోతి సరిగ్గా చేయలేదు, కొడతాడు. మళ్ళీ మళ్ళీ చేసి చూపించి కోతితో చేయిస్తాడు. ఆరవ దృశ్యం. ఆటగాడు కోతికి పరికిణీ కడతాడు. జాకెట్ తొడుగుతాడు. కోతి జాకెట్ తీసి దూరంగా విసిరేస్తుంది. ఆటగాడు కోపంతో కోతిని గదమాయించి హెచ్చరిస్తూ మళ్ళీ జాకెట్ తొడుగుతాడు. మనిషికి ఉన్న వస్త్రధారణ చేస్తాడు. ప్రకృతిలో స్వేచ్ఛగా జీవించే కోతిని తెచ్చి బట్టలు కట్టి మనిషి నాగరికత నేర్పుతున్నాడు. ఇబ్బందిగా ఉంది. మనిషి బుద్ధులు నేర్పుతున్నాడు. తాను తానుగా జీవించే అలవాటు నుంచి మనిషిలా జీవించటానికి అలవాటు పడవలసి వస్తోంది. కోతి దుస్తులు ధరించింది. వింతగా తోచింది. బట్టలు చేత పట్టుకొని డాన్స్ చేసింది. ఆటగాడు కూడా ఆనందంగా డాన్స్ చేస్తాడు. కోతిని ప్రోత్సహిస్తాడు. ఏడవ దృశ్యం. ఆటగాడు కోతికి విద్యలు నేర్పడం అయ్యింది. ఆటగాడు కొన్ని సామాన్లను మూట కట్టుకుని తీసుకుని తర్వాత ఆ విద్యలు ప్రజల ఎదుట ప్రదర్శించి డబ్బులు సంపాదించాలని బయలుదేరి వెళ్ళాడు. ప్రజల ముందు ఒక కండువ టవల్ పరిచాడు. కోతిని విద్యలు ప్రదర్శించమంటాడు. సెల్యూట్ చేస్తూ చుట్టూ తిరుగుతుంది. కర్ర భుజాల మీద వేసుకుని చుట్టూ తిరుగుతుంది. పల్టీలు వేస్తూ అటు ఇటు తిరుగుతుంది. తపేళా నెత్తిన ఎత్తుకుని వెళ్ళి నీళ్లు ముంచి తెచ్చి ఎత్తుకొని తిరిగి వచ్చింది. ఆటగాడు ప్రతి ఐటెం తర్వాత చప్పట్లు వచ్చి విజిల్స్ వేసి ప్రోత్సహిస్తాడు. ఆటగాడు కోతి తనలోకి పరుగున వెళ్ళింది. ఆ ఆడకోతి జనంలోకి పరుగున వెళ్ళింది. ఆడియన్స్లో ఒకతను కళ్ళజోడు పెట్టుకొని ఉంటే అది లాక్కొని పరుగున వచ్చి ప్రదర్శన స్థలంలో స్టైల్గా కళ్ళజోడు పెట్టుకుని పోజు పెట్టింది. కళ్ళజోడు అతను వచ్చి ఆటగాడిని కోపంగా అడుగుతాడు. ఆటగాడు కోతిని గదమాయించి కళ్ళజోడు లాక్కొని వెళ్ళి అతనికి ఇచ్చి క్షమాపణ చెప్తూ దండం పెడతాడు. ఆడకోతి మళ్ళీ మరోపక్క పరుగున జనంలోకి వెళ్ళి ఒకతను టోపీ ధరించి ఉంటే టోపీ లాక్కొని వచ్చి ప్రదర్శన స్థలంలోకి వచ్చి నెత్తి మీద టోపీ పెట్టుకుని పోజు కొట్టింది. టోపీ అతను వచ్చి ఆటగాడిని కోపంగా అడుగుతాడు. మళ్ళీ ఆటగాడు కోతిని గదమాయించి టోపీ లాక్కొని అతనికి అందజేసి క్షమాపణలు చెబుతూ నమస్కరిస్తాడు. పరిచిన కండువ దగ్గరకు వచ్చి ఆటగాడు అందరికీ నమస్కారములు చేస్తాడు. తోచిన డబ్బులు వేయమన్నట్లు పిలుస్తాడు. తర్వాత కండువాలో డబ్బు ఏరుకుంటాడు. నోట్లు ముందుగా తీస్తాడు. లెక్క పెట్టి జేబులో పెట్టుకుంటాడు. కోతి కూడా డబ్బులు తీయబోయింది. గదమాయిస్తాడు. తర్వాత చిల్లర పోగు చేసి సుమారుగా లెక్కించుకుని జేబులో వేసుకుంటాడు. సామాన్లు కూడా తీసుకుంటాడు. ఎనిమిదవ దృశ్యం. ఆటగాడు కోతిని తీసుకుని ఇంటికి వస్తాడు. హాయిగా సిగరెట్ కాలుస్తూ హుషారుగా ఉంటాడు. కోతికి కూడా సిగరెట్ ఇస్తాడు. కాలుస్తుంది. స్టైల్గా పోజు పెట్టింది. కోతిని తాడుతో ఒక రాటకు కట్టేశాడు. కంచంలో అన్నం కూర కలిపి పెట్టాడు. తింటుంది. ఆటగాడు వంట గిన్నెలు అన్నీ దగ్గర పెట్టుకొని కూరలోని పులుసుతోని పుష్టిగా భోజనం చేస్తాడు. కోతి రాటకు చుట్టూ తిరుగుతోంది. ఆటగాడు సీసాలో సారా తాగుతాడు. మైకంలోకి వెళ్తాడు.
తూలుతూ ఉంటాడు. లేస్తూ పడుతూ ఉంటాడు. కోతి సీసా లాక్కోబోయింది, గదమాయిస్తాడు. కోతి తాగినట్లు ఇమిటేషన్ చేస్తూ తూలుతున్నట్లు నటిస్తుంది. ఆటగాడికి కోపం వచ్చి కర్రతో కోతిని బాదాడు. కుంటుతుంది. బాధగా కుంటుతూ రాట చుట్టూ తిరుగుతుంది. భయంగా పడుకుంది. ఆటగాడు కూడా పడుతూ లేస్తూ పడతాడు. అలాగే పడుకుని నిద్రలోకి జారుకుంటాడు. 9వ దృశ్యం. ఆటగాడు నెమ్మదిగా లేస్తాడు. పందోములతో పళ్ళు తోముతాడు. మొహం కడుక్కుంటాడు. సిగరెట్ వెలిగిస్తాడు. దమ్ములు లాగుతూ ఉంటాడు. కోతి రాట చుట్టూ కుంటుతూ తిరుగుతోంది. బాధగా చతికిలబడిపోతుంది. ఆటగాడు తపేళ, కర్ర, కండువ తీసుకొని బయలుదేరతాడు. కోతిని రాటకు కట్టిన తాడు విప్పి కూడా తీసుకుని వెళ్తాడు. 10వ దృశ్యం. కండువా పరుస్తాడు. ఆట ప్రారంభిస్తాడు. తను నీరసంగా చికాకుతో ఉన్నాడు. కోతికి ఆట మీద ఇష్టం లేదు. నిరుత్సాహంగా ఉంది. పైగా కుంటుతోంది. ఆట ప్రారంభించకుండా పడుకుంది. ఆటగాడు కోతిని కొట్టాడు. కోతి అయిష్టంగా లేచి బాధగా సలాం చేసినట్లు, పిల్లి మొగ్గలు వెయ్యాలి కాబట్టి వేసినట్లు కర్ర భుజాలపై తీసుకొని చేతులు వేసి టకటక చేసి వేస్తూ, తొందరగా చేసి వేస్తూ తెపాళతో వెళ్ళి నీళ్లు తెచ్చినట్లు అయిష్టంగాను యాంత్రికంగాను గబగబా చేసేస్తుంది. ఆటగాడు పరిచిన కండువా దగ్గరికి వెళ్ళి జనాల్ని డబ్బులు వెయ్యమంటాడు. అంతంత మాత్రంగా చిల్లర పడుతుంటే డేలా అయిపోతాడు. నిరుత్సాహంగా కోతిని తీసుకుని సామాన్లు తీసుకుని ఇంటికి తిరిగి వస్తుంటాడు. 11వ దృశ్యం. కోతిని రాటకు కట్టేశాడు. ఆటగాడు వెళ్ళి సీసాతో సారా తెచ్చుకొని తాగుతాడు. పొట్లంతో పకోడీలు కూడా తెచ్చుకున్నది తింటూ ఉంటాడు. కోతికి ఏమీ పెట్టడు. రాట చుట్టూ కుంటుకుంటూ తిరుగుతుంది. పకోడీ లాక్కోవటానికి ప్రయత్నించింది. గదమాయిస్తాడు. ఒకటి దానికి విసురుతాడు. అది తింటుంది. ఆశగా అతని వంక చూస్తుంది. అతడు తూలుతూ పడుతూ లేస్తూ పడతాడు. నెమ్మదిగా కదలడం ఆపి మైకంలోకి వెళ్ళిపోతాడు. కోతి ఆకలితో రాట చుట్టూ తిరుగుతుంది, కుంటుతూ ఉంటుంది. నిలబడలేక చతికిలబడుతుంది. కాసేపు పడుకుని ఉంటుంది. 12వ దృశ్యం. మగ కోతి అటు వస్తుంది. ఈ ఆడకోతిని జంట కోతి అది ఆడకోతిని చూసి ఆవేదన చెందుతుంది. కంగారుగా ఆడకోతి చుట్టూ తిరుగుతుంది. మగ కోతి ఆడకోతి చేయి పట్టుకుని తీసుకోవాలని ప్రయత్నించింది. కానీ ఆడకోతి రాటకు కట్టేసి ఉంది. అది గమనించి తాడు పట్టుకుని కొరికింది. గట్టిగా లాగి త్రెంపేసింది. మగకోతి ఆడకోతిని విముక్తి చేసి తనతో తీసుకుని వెళుతూ ఉంటుంది. ఇంతలో ఆటగాడు లేస్తాడు. అది చూసి గుండె బాదుకుంటాడు. ఆడకోతిని గదమాయించి రమ్మని పిలుస్తాడు. రాదు. బెదిరిస్తాడు. అయినా రాదు. మగకోతితో కలిసి వెళ్ళిపోతుంది. ఆటగాడు ఆడకోతిని పట్టడానికి దగ్గరకు వెళ్తుండగా అవి పారిపోతుంటాయి. ఆటగాడు వాటిని వెంబడిస్తూ పరుగు తీస్తాడు. అవి తెలిగా చాకచక్యంగా తప్పించుకుంటూ ఉంటాయి. తర్వాత ఆ రెండు కోతులు అతనికి మీదకి ఎదురు తిరుగుతాయి. ఆటగాడికి చెరువు పక్కన చేరి ఒకదాని తర్వాత ఒకటి బెదిరిస్తుంటాయి. మా కోతి ఆటగాడి లుంగీ పట్టి లాగేస్తుంది. ఆటగాడు చిన్న లాగుతో మిగులుతాడు. కాస్త జంకుతాడు. ఆడకోతి తనని ఆడించిన కర్ర తెచ్చి ఆటగాడిని బడిత పూజ చేస్తుంది. ఆటగాడు తప్పించుకుని వెళ్ళి పోతుంటాడు అని అతన్ని వెంబడిస్తాయి. ఆటగాడికి సలాం చేసి పరుగెత్తు ఉంటాయి, వెళ్ళిపోతాడు.
ఆటగాడు వాటికి సలాం చేసి పరిగెత్తుకుంటూ వెళ్ళిపోతాడు. 13వ దృశ్యం. కోతులు విజయం సాధించాయి. ఆనందంగా రెండు కోతులు చట్టాపట్టాలు వేసుకుని డ్యూయట్ పాడుకుంటూ ఉంటాయి. ప్రకృతి పరిసరాల్లో కలుస్తాయి. చెట్లకు పళ్ళు కోసి తింటుంటాయి. ఆడకోతి నృత్యం చేస్తూ జాకెట్ ఇప్పేస్తూ గుండా సిగ్గు ముంచుకొచ్చింది. ఒక పక్కకు పోయి జాకెట్ ఓడదీసి విసిరేస్తుంది. లంగా కూడా విప్పేసి దూరంగా విసిరేస్తుంది. మనిషి నేర్పిన నాగరికతని విడిచిపెట్టింది. మగ కోతితో పాటు హాయిగా గంతులు వేస్తోంది. ఆడకోతి సలాం చేయమని తను చేసి చూపిస్తూ ఆడకోతిని చేయమంటూ ఆజ్ఞాపిస్తుంది. మగ కోతి నెమ్మదిగా సలాం చేస్తుంది. ఆడకోతి మగకోతి సలాం చేస్తూ జనానికి గుడ్ బై చెప్పి ప్రకృతిలోకి వెళ్ళిపోతుంటాయి. మనిషి నాగరికతకి అమానుషంగా ప్రవర్తించే మనుషులకి, మూగజీవులపై కరుణ కనికారం లేని ఈ మనుషులకు ఒక నమస్కారం చేసి సహజ వాతావరణంలోకి, ప్రకృతి పరిసరాల్లోకి ఆనందంగా వెళ్ళిపోతుంటాయి. ఇది ఒక విధంగా ఎండింగ్ ఇలా చేయవచ్చు, లేదా మరో విధంగా కూడా ఎండింగ్ చేయవచ్చు. 14వ దృశ్యం. అంతలో ఆటగాడు దొంగచాటుగా నక్కి నక్కి చెట్ల మాటున దాగి మరీ వస్తాడు. ఆటగాడు కర్రతో వేగంగా వచ్చి మగకోతిని దొంగ దెబ్బ కొడతాడు. మగకోతి గిలగిల్లాడిపోతుంది. అది చూసి ఆడకోతి విలవిల్లాడిపోతుంది. ఆటగాడు గతమాయించి ఆడకోతిని తాడుతో బంధిస్తాడు. మగ కోతి గిలగిలా తన్నుకుని చనిపోతుంది. దారుణం జరిగిపోయింది. ఆటగాడు వికటాటహాసం చేస్తూ గర్వంగా ఆడకోతిని బలవంతంగా లాక్కొని వెళ్తుంటాడు. ఇది ఒక రకమైన ఎండింగ్. మరో రకంగా కూడా ఎండింగ్ చేయొచ్చు. ఆటగాడు కోతుల్ని చెదరగొడుతూ మళ్ళీ ఆడకోతిని పట్టుకోవాలని చూస్తాడు. రెండు కోతులు తప్పించుకుంటూ అతన్ని ఆట పట్టిస్తాయి.
అతని కోపంతో ఆడకోతి తాడుతో బంధిస్తాడు. మగకోతి వేగంగా వెళ్ళి అతన్ని కరుస్తుంది. ఆడకోతి వదిలేశాడు. అతడు బాధపడతాడు. కోతి చేష్టలు వచ్చాయి అతనికి. కోతిలా ప్రవర్తిస్తుంటాడు. ఆ రెండు కోతులు ప్రకృతిలోకి వెళ్ళిపోతాయి. ఈ రకంగా మూడో రకంగా కూడా ఎండింగ్ చేయవచ్చును. ప్రదర్శన వివరాలు మరో భాగంలో.